హౌస్‌లో నామినేషన్స్ ఎలాంటి ప్రాసెస్‌లో జరిగాయి, అసలు హౌస్‌మేట్స్ ఎంతమంది వచ్చారు, రీ ఎంట్రీ కంటెస్టెంట్స్ ఎంతమంది వచ్చారు, ఎవరెవరిని చేశారు, ఎంతమందిని చేశారు, వాళ్ళు 2 కత్తుల్ని తీసుకొని వచ్చారు, ఆ 2 కత్తులు ఎందుకు, అసలు ఆ నైఫ్స్ ఎందుకు తీసుకొని వచ్చారు, హౌస్‌మేట్స్ అసలు హౌస్‌మేట్స్ని చేసుకోలేదా నామినేషన్స్, పూర్తిగా క్లియర్ కట్గా చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి, హైప్ బటన్ మాత్రం నొక్కి పెట్టండి, హైప్ చాలామందికి రీచ్ అవ్వాలి. సో ఈ వీడియో అయితే మొత్తం నామినేషన్స్ ఫుల్ లిస్ట్ అనేది మొత్తం చెప్తాను. సో ఎవరెవరిని చేశారు, ఎంతమంది ఉన్నారు నామినేషన్ అనేది లిస్ట్ మొత్తం చెప్తా. సో అసలు first of all nomination process ఏంటి అంటే క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ప్రోమోలో చూసినట్టు 2 నైఫ్స్ తీసుకొని వస్తారు ఎక్స్ కంటెస్టెంట్స్. ఎవరు బాగా గుర్తుపెట్టుకోండి, రీ ఎంట్రీ కంటెస్టెంట్స్ 2 నైఫ్స్ పట్టుకొని ఫ్లోరా గారి విషయంలో చూసే ఉంటారు, ఊపుకుంటూ 2 తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే ఓన్లీ 1 నైఫ్తో 1 పర్సన్ని నామినేట్ చేయాలి. ఎవరైతే రీ ఎంట్రీ కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు 1 నైఫ్ తీసుకొని వస్తారు కదా, ఆ నైఫ్తో ఒకరిని పొడవాలి. ఇంకో నైఫ్ అదే వాళ్ళ ఇష్టం, పొడిచిన కంటెస్టెంట్ అని కాదు, ఎవరికైనా సరే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా నైఫ్ ఇచ్చి, ఆ నైఫ్ ఇచ్చిన తర్వాత ఇంకొకరు వేరే వాళ్ళని పొడిచి నామినేట్ చేయాలి. అంటే ఒక రీ ఎంట్రీ కంటెస్టెంట్ ఒక నైఫ్తో నామినేట్ చేయాలి. అదే నైఫ్ ఇంకొక హౌస్ మేట్స్కి ఇచ్చి ఆ హౌస్‌లో ఉన్న కంటెస్టెంట్ ఇంకో కంటెస్టెంట్ని నామినేట్ చేయాలి. సో ఓవరాల్గా ఇది ప్రాసెస్. సో సెకండ్ నైఫ్ వచ్చేసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఇస్తే వాళ్ళు నామినేట్ చేస్తారు. ఇలా నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేది ఫస్ట్ ఎవరు అంటే ప్రియా హౌస్లోకి వచ్చి 2 నైఫ్తో ఎంటర్ అవుతాడు. 2 నైఫ్తో ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ప్రియా <clears throat> nominate చేసేది సంజన గారిని. సంజన గారిని అయితే కత్తితో పొడుస్తుంది. సంజన గారిని ఎందుకు ఏ పాయింట్స్ మీద పొడుస్తుంది అంటే సమ్ బాండింగ్స్ ఫేక్ అనిపిస్తూ ఉంది, లేకపోతే మీది మరీ <clears throat> ఎందుకో మీరు కంటెంట్ కోసం ప్రతిదీ ప్రతిదీ అనుకుంటూ ప్రతి దాంట్లో ఎందుకో ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు అనిపిస్తూ ఉంది అని మొత్తానికి సంజన గారిని ప్రియా కత్తితో పొడుస్తుంది. ఇక్కడ ఒక నామినేషన్ డన్ ప్రియాది. ఇంకో నైఫ్ తన దగ్గర ఉన్న నైఫ్ ఏం చేయాలంటే హౌస్లో ఉన్న ఎవరికైనా ఇచ్చి వాళ్ళని హౌస్లో ఉన్న వాళ్ళని ఒకరు నామినేట్ చేయమని చెప్పాలి. సో అలా ఇంకో నైఫ్ ప్రియా వచ్చేసి కళ్యాణ్కి ఇస్తుంది. కళ్యాణ్ ఏం చేస్తాడంటే కళ్యాణ్ హౌస్లో ఉన్న వాళ్ళందరిలో రాముని పొడుస్తాడనమాట. రాముని నామినేట్ చేస్తాడు. ఎందుకంటే నీకు ఆట ఇంకా కనపడలేదు, నీది ఎందుకు లో అనిపిస్తోంది, ఆ డబ్బులు కూడా నువ్వు సాక్రిఫైస్ చేయడం నచ్చలేదు అనే టైప్లో పాయింట్స్ మాట్లాడి కళ్యాణ్ వచ్చేసి రాముని నామినేషన్లో ఆ కత్తితో పొడిచి నామినేట్ చేస్తాడు. సో ఇక్కడ ప్రియా నామినేషన్ అయిపోతుంది. ప్రియా అక్కడే ఉంటుందా అంటే ఉండదు. ప్రియా నామినేట్ అయిపోగానే మళ్ళీ ఇంటి బయటకు వచ్చేస్తుంది. అక్కడ ఎటువంటి టెనెంట్ హౌస్లో ఉండదు, వాళ్ళ లగేజ్ ఏం తెచ్చుకోరు. సో నామినేషన్ తన ప్రాసెస్ అయిపోయిన తర్వాత తను బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకోటి second nomination, second tenant enter అయ్యేది ఎవరంటే మర్యాద మనీష్. మనీష్ కూడా 2 నైఫ్తో ఎంటర్ అవుతారు. ఆ 2 నైఫ్స్లో ఒక నైఫ్ వచ్చేసి మళ్ళీ అగైన్ కళ్యాణ్కే పొడిచి కళ్యాణ్ని నామినేట్ చేస్తాడు. ఎందుకు అంటే కళ్యాణ్ ఎందుకు నామినేట్ చేస్తారంటే కళ్యాణ్కి సమ్ పాయింట్స్ ఇన్పుట్స్ ఇవ్వడానికి, అంటే తనకి గేమ్ చూసుకో జాగ్రత్తగా కొంచెం అది ఇది అని చెప్పేసి హింట్స్ ఇస్తాడు. అందుకోసం కళ్యాణ్ని పొడిచి కళ్యాణ్కి నైఫ్ మళ్ళీ ఇక్కడ సెకండ్ నైఫ్ మనీష్ ఎవరికి ఇస్తాడంటే ఇమాన్యుల్కి ఇస్తాడు. ఇమాన్యుల్ ఎవరిని పొడుస్తాడు అంటే తనుజాని పొడుస్తాడు. ఓవరాల్గా మనీష్ దగ్గర ఉన్న 2 నైఫ్లలో ఒక నైఫ్ కళ్యాణ్ని నామినేట్ చేస్తాడు, ఇంకో నైఫ్ ఇమాన్యుల్కి ఇస్తే ఇమాన్యుల్ తనుజాని నామినేట్ చేస్తాడు. సో ఓవరాల్గా ఇది Process. ఇలా అందరూ వన్ బై వన్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. ఫస్ట్ ప్రియా వచ్చి నామినేట్ చేసి వెళ్ళిపోతుంది, సెకండ్ మనీష్ వచ్చి నామినేట్ చేసి వెళ్ళిపోతాడు, తర్వాత ఫ్లోరా గారు వచ్చి నామినేట్ చేసి వెళ్ళిపోతారు, రీతుని నామినేట్, డిమన్ పవన్ నామినేట్ చేసి మళ్ళీ రీతుకు నైఫ్ ఇచ్చి అలా వాళ్ళు కూడా నామినేట్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. లాస్ట్ శ్రీజ వచ్చి లాస్ట్ శ్రీజ కూడా మళ్ళీ అగైన్ కళ్యాణ్ని పొడుస్తుంది. కళ్యాణ్ని పొడిచి మళ్ళీ <coughs> వీళ్ళు వీళ్ళు నైఫ్తో పంచుకుంటారు. సో అలా అందరు నైఫ్తో పొడుచుకున్న తర్వాత ప్రజెంట్ అయితే హౌస్లో ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవ్వరూ లేరు, అందరూ నామినేట్ చేసేసి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ట్విస్ట్ ఏంటంటే మాస్క్ మ్యాన్ హరీష్ గారు అయితే హౌస్లోకి రాలేదు అంట. సమ్ ఏదో డ్యూ టు రీజన్స్ ఆయన వచ్చి మరీ వెళ్ళిపోయారంట. అది ఎందుకు ఏంటి అనేది ఇంకా మనకి రివీల్ చేయలేదు. సో ఓన్లీ నామినేషన్స్ మిగతా 6 మెంబర్స్ మాత్రమే చేశారు. ఓన్లీ మనకి 3 మెంబర్సే చూపించారు కాబట్టి మీకు 3 మెంబర్స్ నామినేషన్ చెప్తా ఉన్నాను. అగైన్ ఈ 6 మెంబర్స్ ఎవరెవరు నామినేట్ చేశాడు అనేది పిన్ టు పిన్ మన మార్నింగ్ లోపల చెప్తాను. అండ్ ఓవరాల్గా కంటెస్టెంట్ ఎవరు నామినేట్ అయ్యారు, ఎవరు నామినేట్ అవ్వలేదు లిస్ట్ చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రీఎంట్రీ కంటెస్టెంట్స్ మళ్ళీ అందరూ నామినేట్ చేసి అందరూ బయటకు వెళ్ళిపోయారు. వన్ బై వన్ వచ్చి వన్ బై వన్ బయటకు వెళ్ళిపోయారు. సో రీఎంట్రీ కోసం 1 ఆర్ 2 పీపుల్కి కాల్ చేసి రమ్మంటారంట. సో అంతవరకు వీళ్ళు మళ్ళీ back to home and back to మళ్ళీ వెళ్ళిపోతారు. ఫ్లోరా గారు వచ్చేసి థర్డ్ వస్తారు కదా, రీతుని నామినేట్ చేస్తారు. రీతుని నామినేట్ చేసి అలా ఫ్లోరా గారు కూడా లైక్ ఒకరిని నామినేట్ చేసి ఒకరికి కత్తి ఇచ్చేస్తారు. ఇక్కడ మొత్తం ట్విస్ట్ ఏంటి అంటే మొత్తానికి ఇది ఒక 2 నైఫ్స్ నామినేషన్ Process మనం ఏదో అనుకున్నాం. అలాగా అందరు వచ్చి నామినేట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఫైనల్గా లిస్ట్ ఏంటంటే 8th week nomination list వచ్చేసి యాజ్ ఆఫ్ now నామినేషన్లో ఉన్న వాళ్ళంతా ఎవరు అంటే 2 నైఫ్స్ నామినేషన్స్, అంటే 2 నైఫ్స్ తీసుకొని వచ్చి ఒకటి వాళ్ళు పొడిచి ఇంకో నైఫ్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి ఆ హౌస్లో ఉన్న వాళ్ళు ఆ హౌస్లో ఉన్న వాళ్ళని ఇంకొకరిని పొడిచి నామినేట్ చేసిన ప్రక్రియ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో మిగిలిన నామినేషన్ లిస్ట్ ఏంటంటే తనుజ, సంజన, కళ్యాణ్, డిమోన్ పవన్, రాము రాథోడ్, మాధురి అండ్ గౌరవ్ అండ్ మన రీతు. మొత్తానికైతే వీళ్ళు 8 మెంబర్స్ నామినేషన్ లిస్టులు అయితే ఉన్నారు. 8th week nomination list ఇదే. సో ఇంకేమైనా చేంజెస్ ఉంటే నేను మార్నింగ్ ఎగ్జాక్ట్లీగా మనం పిన్ టు పిన్ ప్రతి అప్డేట్ ఇద్దాం. అసలు మళ్ళీ రిటర్న్ ఎందుకు వెళ్ళిపోయారు, మళ్ళీ వీళ్ళు కాల్ చేసి రమ్మన్నారు ఎందుకు, ఇప్పుడే ఉంచొచ్చు కదా, ఎందుకు ఇదంతా అంటే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆయిషా మళ్ళీ వస్తే ఫిట్ ఇన్ కేస్ అందుకోసం ఆపుతా ఉన్నారు. సో వీళ్ళని ఎవరో ఒకరిని, ఒకరు ఇద్దరిని కాల్ చేసి రమ్మంటారంట మళ్ళీ రీ ఎంట్రీ కోసం. అంతవరకు వీళ్ళు హౌస్లో ఏముండరు, ఓన్లీ నామినేషన్ చేసి వెళ్ళిపోయారు. సో ఇది అప్డేట్. మన అప్డేట్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మాత్రం పక్కా 100% ఇదే జరుగుతుంది. సో ఇంకా పిన్ టు పిన్ ఫుల్ క్లారిటీగా, లేట్ అయినా పర్లేదు, లెంత్ ఎపిసోడ్ అయినా పర్లేదు, మార్నింగ్ 7 o'clockకి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతవరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో కలుద్దాం. Take care.